ఆ దుష్టుడు ఇప్పటికే దాదాపు అన్ని కన్యలను బలి ఇచ్చి ఉంటాడు. నీ స్నేహితురాలు రుద్రలేఖే అతడికి కావలసిన 1001వ రాజకుటుంబ కన్య అని చెప్పారు. ముని అంగిర మాట విని విభత్సన స్తంభించిపోయింది. ఆచార్య కాశ్యపంత, గురువర్యా, ఒకవేళవాడు విజయం సాధిస్తే అని అడగగా ముని అంగిర, అవును, వాడు అజేయుడైపోతాడు. అప్పుడతన్ని ఓడించటం అసాధ్యం. తన ప్రాణాలను కాపాడుకోవడానికి చిలుక అవసరం కూడా ఉండదు అని అన్నారు. భయంతో వారిద్దరి ఒళ్ళు గగుర్పొడిచింది. ఆచార్య కాశ్యపంత, మహారాజ్, అతన్ని ఆపటానికి ఏమైనా మార్గం లేదా అని వేడుకున్నారు. ముని అంగిర, ఉంది కుమారా, అతన్ని ఆపడం కష్టం, కాని అసాధ్యం కాదు. మనం బలం కంటే బుద్ధితో పనిచెయ్యాలి. నేడు అతనిని ముందుగా ఎదుర్కోవడం మూర్ఖత్వమవుతుంది. అతన్ని ఓడించడానికి, అతడి లక్ష్యాన్ని అడ్డుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. ఆ చిలుక. ఆ దుష్ట రాక్షసుడి ఏకైక బలహీనత ఆ చిలుక మాత్రమే. ఏడవ ద్వారం యొక్క రహస్యం విభత్సన వెంటనే, కాని గురువర్య, ఆ చిలుకను ఎలా చేరాలి? 7 సముద్రాలు ఎలా దాటడం సాధ్యం అని అడిగింది. ముని అంగిర, మనం కాదు, నువ్వు వెళతావు 7 సముద్రాల దాటి అని అనడంతో విభత్సన ఆశ్చర్యంతో చూసింది. ఆమె ఉద్దేశం అర్థం చేసుకున్న ముని అంగిర, నేను చాలా కాలం క్రితమే ఈ ఆపద గురించి తెలుసుకున్నాను. అందుకే కఠోర తపస్సు చేసి భగవాన్ విష్ణువును మెప్పించాను. నాకు ఒక్కసారి వారి వాహనమైన గరుత్మంతుణ్ణి ఉపయోగించుకునే వరం లభించింది. భగవాన్ విష్ణువు గరుడు నిన్ను 7 సముద్రాల అవతలికి తీసుకువెళతాడు. ఆ మాటనకు వారి ముఖాలపై కొద్దిగా ఉపశమనం కనిపించింది. కాని విభత్సన మళ్లీ అడిగింది, గురువర్యా, ఆ 7 ద్వారాలను నేను ఎలా దాటగలను? ముని అంగిర ఏమీ మాట్లాడకుండా కళ్ళు మూసుకుని ధ్యానం చేశారు. వెంటనే ఒక దివ్య ఫలం ఆయన అరచేతిలోకి వచ్చింది. అమ్మా, ఇది బుద్ధి ఫలం. దీన్ని తింటే నీ బుద్ధి అసాధారణంగా అభివృద్ధి చెందుతుంది. దీని సహాయంతో నువ్వు ద్వారాల చిక్కుముడులను సులభంగా పరిష్కరించి ప్రశ్నలకు సమాధానం చెప్పగలవు. విభత్సనలో ఆశ పూర్తిగా నిండిపోయింది. కాని ఆమెకు మళ్లీ ఒక ప్రశ్న వచ్చింది. క్షమించండి గురువర్యా, గరుడు ఈ బుద్ధిఫలం ఉంటే ఎవరైనా ఆ రాక్షసుడిని అంతం చేయగలరు కదా? మరి నన్ను మాత్రమే ఎందుకు పంపాలని అన్నారు? ముని అంగిర ముఖంపై చిరునవ్వు కనిపించింది. అమ్మా, నువ్వు ఇందాక ఆ 7వ ద్వారం గురించి అడిగావు కదా? నీ ఆ ప్రశ్నకు నువ్వే ఎందుకు వెళ్లాలనే దానికి ఒకే జవాబు ఉంది.